అందరికీ నమస్కారం. ఈ వీడియో ఎందుకు చేస్తున్నామంటే, మన పల్లెటూరులో యూత్ ఉన్నారు. అంటే యూత్ అంటే కొంతమంది చదువుకున్న తర్వాత గవర్నమెంట్ ఉద్యోగాలకు వెళ్ళిపోతారు, కొంతమంది ప్రైవేట్ జాబులకు వెళ్ళిపోతారు, ఇంకా కొంతమంది ఏదో వ్యవసాయ పనులు చేసుకుంటూ ఉంటారు, లేకపోతే ఇంకా కౌలు పొలం చేసుకుంటూ ఉంటారు. అయితే ఇవన్నీ చేసుకుంటా కూడా మన యూత్లో కొంతమంది ఏదన్నా వ్యాపారం చేస్తే బాగుంటుంది అన్న ఉద్దేశంతో ఉంటారు. వాళ్ళ కొరకు ఈ వీడియో చేస్తున్నాను. వ్యాపారం అంటే ఏమీ లేదు, మనకి పల్లెటూరులో చేసుకునే ఒక మూడు నాలుగు రకాల వ్యాపారాలు ఉంటాయి. ఒకటేమో మనకి ఊర్లో తిరిగి తిరిగి అమ్ముకునే వ్యాపారాలు. ఆ వ్యాపారాలు ఏంటంటే కూరగాయలు కానీ పండ్లు కానీ, పండ్లు అంటే సీజనల్ ఫ్రూట్స్, యాపిల్ కానీ జామ కానీ మామిడి బత్తాయి ఇలాంటి పండ్లు అమ్ముకోవటం కానీ, తర్వాత కొబ్బరి బొండాల వ్యాపారం, ఉల్లిపాయల వ్యాపారం, చేపల వ్యాపారం కూడా చేస్తున్నారు మనలో కొంతమంది పల్లెటూరుల్లో. ఎందుకంటే ఏదైనా చెరువు దగ్గరికి వెళ్ళి కొనుక్కొచ్చి ఒక టీవీ మీద టీవీఎస్ మీదో సైకిల్ మీదో అమ్ముకోవచ్చు. అయితే ఈ కూరగాయలు ఇవన్నీ ఏంటంటే చిన్న బండికి తోపుడు బండి మీద కూడా అమ్ముకోవచ్చు అన్నమాట. అయితే దీనిలో ఫారం కోళ్ళు కూడా అమ్ముకోవచ్చు, కోడిగుడ్ల వ్యాపారం చేయవచ్చు. ఈ తర్వాత సోడా బండి కూడా పల్లెటూరులో చేసే వ్యాపారమే. ఈ ఈ వ్యాపారాలన్నీ చిన్నగా చేసుకున్నాయి, ఎక్కువ పెట్టుబడి పెద్ద ఒక ఇరవై వేల లోపు పెట్టుబడి పెడుతూ చేసుకున్నాయి. తర్వాత రెండో రకం ఏంటంటే కిరాణా కొట్టు ఒకటి, హోటల్ ఒకటి, బడ్డీ ఒకటి. తర్వాత ఈ కోడి మాంసం కొట్లు ఇవన్నీ ఆల్రెడీ ఉంటాయి, ఎక్కడన్నా పెట్టుకుంటే కొంచెం పెద్దగా కూడా పెట్టుకోవచ్చు. అయితే తర్వాత మూడో విధానం ఏంటంటే షామియానా కానీ, ఎరువులు కొట్టు కానీ, తర్వాత ధాన్యం అపరాలు కొని వ్యాపారం చేస్తారు. అది కొంచెం ఈ ఈ నేను చెప్పే ఈ మూడు షామియానా, ఎరువులు కొట్టు, కిరాణా మన ధాన్యం అపరాలు, మందుల షాపు, కోళ్ళ ఫారాలు, బట్టలు వ్యాపారాలు, ఇవన్నీ కొంచెం కాస్ట్లీ వ్యవహారాలు. ఇవి కూడా పెట్టుకోవచ్చు ఎత్తు, ఎందుకంటే ఇవి పెద్ద పల్లెటూరులో నడిచే ఈ నేను చెప్పే వ్యాపారాలన్నీ. తర్వాత నాలుగో రకం ఏంటంటే మనకి ఇవాళ బాగా ఫేమస్ ఏంటంటే వంట మేస్త్రీలుగా బాగా ఫేమస్ అవుతున్నారు. తర్వాత క్యాటరింగ్ అంటే వంటకి సంబంధం లేని క్యాటరింగ్ అన్నమాట. వెళ్ళి అక్కడ వండింది వడ్డించి వచ్చేసేసే క్యాటరింగ్. దీనికి ఒక నలుగురు ఐదుగురు కుర్రాళ్ళని మనం ఆఫర్లో పెట్టుకుని మనకు దొరుకుతారు అనుకున్న వాళ్ళు ఇది కూడా చేసుకోవచ్చు అన్నమాట. తర్వాత ఏంటంటే ఇవి కాకోకుండా ఆటోలు, ట్రాక్టర్లు ఇవి కూడా పల్లెటూరులో నడుస్తూ ఉంటాయి. ఈ అన్ని వివరాలు నేను ఒక్కొక్క దాని గురించి కొంచెం వివరంగా ఒక నిమిషం ఒక నిమిషన్నర వీడియోలు చేస్తూ ఉంటాను. ఈ ఈ అన్నిటికీ పూర్తి వివరాలు తెలియజేస్తానన్నమాట. ఈ నేను పైన చెప్పిన నాలుగు రకాల ఆ వ్యాపారాల గురించి కరెక్ట్గా నాలుగు వ్యాపారాలు నాలుగు రకాల వ్యాపారాల గురించి ఎలా చేయాలి, ఎంత పెట్టుబడి అవుతుంది, ఇలాంటి విషయాలన్నీ నేను తర్వాత ఈ చిన్న చిన్న వీడియోలు చేస్తాను. దయచేసి నాకు సబ్స్క్రైబ్ చేయమని, తర్వాత మన నలుగురికి షేర్ చేయమని ఈ విషయం కోరుకుంటూ మన మిత్రులందరికీ వంద నమస్కారాలు చెప్తూ ముగిస్తున్నాను.